ఫ్రెండ్స్, నేను మీ Venkat, welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు ఒక సినిమా స్ఫూర్తితో భార్యను హత్య చేసి చంపే స్థాయికి దిగజారారు మనుషులు. అంటే ఆ వచ్చే సినిమాలు ఏ విధంగా ఉన్నాయి, సీరియల్స్ ఏ విధంగా ఉన్నాయి, వెబ్ సిరీస్ ఏ విధంగా ఉన్నాయి, వీటిపైన ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేకపోతుంది, ఈ డీటెయిల్స్ అని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయదు ఫ్రెండ్స్, వీడియోని పూర్తి చేయండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, గత కొన్ని రోజుల నుంచి Gurumurthy madhaviని గురుమూర్తి ముక్కలు ముక్కలుగా నరికేసి కుక్కర్లో వేసి ఉడికించి చెరువులో కలిపిన తర్వాత కూడా వాళ్ళు కనుక్కోలేకపోయారు పోలీసులు. తర్వాత వాళ్ళ కూతుళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఇద్దరు కూతుళ్ళలో ఒక అమ్మాయి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇదంతా బయటకు వచ్చింది. అతన్ని పోలీసులు పట్టుకొని దాన్ని ఎంక్వైరీ చేస్తున్నారు. అదంతా ఒక చాప్టర్. కానీ ఆ ఎంక్వైరీలో తేలిన ఒక ఏమంటారు అది, ఒళ్ళు గగురు పొడిచేటువంటి ఒక నిజం. అదేంటంటే, అతను ఒక సినిమా చూసి నా భార్యని ఈ విధంగా నేను చంపాలని నిర్ణయించుకున్నాను, నాకు అంతకుముందు అయితే ఐడియా లేదు అని చెప్పాడు. ఆ సినిమా ఏంటంటే మలయాళ సినిమాది సూక్ష్మదర్శిని. దాంట్లో ఒక ఆమె ఒక దత్తత తీసుకున్నటువంటి ఒక కూతుర్ని కొడుకు తల్లి ఇద్దరు గెలిచి చంపేసి ఒక ట్యాంకర్లో వేసి ఆ ట్యాంకర్లో కొన్ని కెమికల్స్ వేసి మొత్తం కరిగిస్తారు. ఆ కరిగించేసి ఆ కరిగినటువంటి నీళ్ళని బాత్రూంలో ఫ్లష్ ద్వారా కొట్టేసి పంపించేస్తారు బయటికి. అట్లా ఆ విధంగా కనుక్కోకుండా చేస్తారు. ఈ సేమ్ అదే తరహాలో మనోడు గురుమూర్తి కూడా ఆ సినిమా చూసి నా భార్యను కూడా అలాగే చంపాలని నిర్ణయించుకున్నాను, అందుకే చంపేసి ఫస్ట్ తర్వాత ఎముకలు వేరు చేసి మాంసాన్ని మాత్రమే కుక్కర్లో వేసి ఉడికించి తర్వాత తీసుకెళ్ళి సముద్రంలో చెరువులో కలిపానని చెప్పేసి చెప్పాడు. ఈ దారుణాలు ఈ సినిమాలు ఈ వరకు చాప్టర్ అనుకుంటే, ఈ సినిమాలు, సీరియల్స్, ఈ ప్రాంక్స్, కొన్ని వెబ్ సిరీస్ వీటికి మరీ హద్దు పద్దు లేకుండా పోతుంది. చట్టాలు వీటిని ముందు, ఎందుకంటే ఒక వ్యక్తి ఏదైనా తొందరగా అడిక్ట్ అవ్వడానికి ఒక మీడియా కరెక్ట్ దాంట్లో చూస్తే చేసిన దానికంటే చూసిన దానికి ఎక్కువ ఉంటుంది. కాబట్టి నాకు తెలిసి ఇట్లాంటి వాటిపైన తప్పకుండా చట్టం అయితే కొన్ని రూల్స్ తీసుకురావాలి. ఒకప్పుడు ఉండే ఏ సర్టిఫికేట్ అవన్నీ ఇప్పుడు మారిపోయినాయి. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇంకా మరి ఇంకొన్ని యాప్స్లలో అయితే మరి ఘోరం, ఆ బిజినెస్ యాప్స్ల మాదిరి తయారైపోయినాయి. అది వాటిని ఎలాగో కంట్రోల్ చేయలేరు. కొన్నింటినైతే మోడీ గారు వచ్చినప్పుడు ఫస్ట్లో వాటిని తీసేశారు, కానీ ఇంకొన్ని అంతకు అమ్మ మూడు మాదిరి తయారైనాయి. ఈ సీరియల్స్ కానీ, సినిమాలు కానీ, ఈ కొన్ని కొన్ని వెబ్ సిరీస్ కానీ వీటి వల్ల జనాలను ఏదైనా మంచికి ఉపయోగపడాలి కానీ ఈ విధంగా ఉపయోగపడకూడదు అనేది నా అభిప్రాయం. కాబట్టి ఇట్లాంటి వాటిని కొన్ని కొంత చట్టం అమలు చేసి వీటిని కంట్రోల్ కట్టుదిట్టం కనుక చేయగలిగితే కొంత మారుతారేమో అని నాకు అనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ జనాల్లో మార్పు రావాలి ఫస్ట్. నచ్చకపోతే వదిలేయాలి అంతే తప్ప, ఒకవేళ తను తప్పు చేసింది వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పేసి వదిలేయచ్చు. నిన్నేం కట్టేసి ఆమెతో కాపురం చేయమని చెప్పరు కదా. ఆయన తప్పు చేశాడు, సేమ్ ఆమె కూడా అంతే, అట్లా ఉండాలి తప్ప ఇట్లాంటివి నాకు ఎందుకో ఇట్లాంటి విషయం దీని మీద వీడియో కూడా చేయకూడదు అనుకున్నా. ఇన్ని రోజులైనా నేను దీని మీద వీడియో చేయలేదు. కానీ ఇప్పుడు ఈ న్యూస్ తెలిసిన తర్వాత అయితే మాత్రం కొంచెం చేయాల్సి వచ్చింది. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇట్లాంటి వాటిని బ్యాన్ చేయాలా వద్దా? ఇది ఫ్రెండ్స్, ఒకవేళ మీకు నచ్చినటువంటి అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.